జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ మరీ మరీ నమస్కారాలు తెలియజేస్తూ మీ ముందుకు వచ్చినటువంటి అంశం ఏంటంటే, రేపు జరగబోయేటువంటి మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ రెండు చోట్ల జరిగేటువంటి ఎలక్షన్ ఏదైతే ఉన్నదో, ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే కనుక అనేక సర్వేలు ఏదైతే ఇండియా కూటమి ఉందో కూటమి గెలుస్తుంది అని చెప్పేసి చాలా సర్వేలు చెప్పడం జరుగుతుంది. 1-2 సర్వేలు తప్పితే మిగతావన్నీ కూడా ఇండియా కూటమికే బాగున్నది అని చెప్పేసి చెప్పటం, అలాగే 1-2 సర్వేలు అయితే భారతీయ జనతా పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి సీట్లు వస్తాయి అని చెప్పటం అనేది జరుగుతూ ఉన్నది. ఇంతకీ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఏదైతే గత ఎన్నికల్లో జరిగినటువంటి ఇండియా కూటమి చెప్పినటువంటి అబద్ధాలు, ₹1,00,000 ప్రతి మహిళకి ఇస్తామనేటువంటిది, ఇటువంటి అనేక రకాల హామీలు ఇచ్చి, అలాగే కర్ణాటకలో చూసుకున్నట్టయితే అక్కడ ఇచ్చినటువంటి గ్యారంటీలు, 6 గ్యారంటీలు, అదే రకంగా తెలంగాణలో ఇచ్చిన గ్యారంటీలు కూడా పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర కూడా గమనిస్తూ ఉన్నది అని దాంట్లో నేను అనుకుంటున్నాను. గమనిస్తుంది, ఖచ్చితంగా వాటర్ ఆలోచన చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుచేతనంటే ఈనాడు ఆలోచన చేయకుండా కనుక మహారాష్ట్రలో కాంగ్రెస్ ఇండియా కూటమిని ఎన్నుకోవటం అంటూ జరిగితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అమెరికాలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, ఏ ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారో అంతకన్నా ఎక్కువగానే మహారాష్ట్రలో ఫేస్ చేస్తారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాటర్స్ అందరూ కూడా ఇది గమనిస్తున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి భారతీయజనతాపార్టీ ఖచ్చితంగా అక్కడ మహారాష్ట్రలోని, జార్ఖండ్లోని కూడా ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చెప్పేసి నా మనశ్సాక్షి చెబుతుంది అక్కడ. కాబట్టి ఎన్ని హామీలు, ఎన్ని రకాల పరోపాలు వాటర్ని చేసినప్పటికైనా ఖచ్చితంగా ఈనాడు దేశ పరిస్థితి ఈనాడు ప్రపంచంలో మనకున్నటువంటి స్థానం, ఇవన్నీ కూడా అక్కడున్న ఓటర్లు తప్పక గమనిస్తారని చెప్పేసి, తప్పక వాటిని అన్నింటిని పరిశీలించుకుంటారని చెప్పేసి వాటిని అవగాహన చేసుకుని మంచి మార్గంలోనే ఓటు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈనాడు చూసినట్లయితే కనుక ఎక్కడ చూసినప్పటికైనా సరే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు చూసినట్లయితే కనుక వాళ్ళకి ఈ యొక్క ఇండియా కూటమి సపోర్ట్ చేయటం, వాళ్ళు ఎక్కడికక్కడ విచ్చలవిడిగా వాళ్ళు వ్యవహరించటం, వాళ్ళ విచ్చలవిడిగా బోర్డులు పెట్టడం, వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నటువంటి చోట మీరు ఇక్కడి నుంచి హిందువులు మీరు బయటికి వెళ్ళిపోండి. ఇటీవల చూసినట్లయితే కనుక అనేకమైనటువంటి బోర్డులు చూస్తున్నాం. వెళ్ళకపోతే కనుక కాశ్మీర్లో పండిట్లకి ఏం జరిగింది, ఇక్కడ అదే జరుగుతుంది, ఇక్కడ మీకు స్థానం లేదని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు చాలా చోట్ల ఇలాంటి బోర్డులు పెట్టడం జరుగుతుంది. అలాగే వక్ఫ్ బోర్డు అనేటువంటి పద్ధతిలో ఇది మాది అని చెప్పేసి, ఇది మాది, ఇది మాది అని చెప్పి వాళ్ళు చెప్పటం, దానికి ఈ రోజుని దేశంలో చూసుకున్నట్లయితే కనుక ఒక గందరగోళ వాతావరణం అయితే దీనివల్ల కనపడుతుంది అనేది ఇక్కడ ఓటర్లు గమనిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారనేది ఉదాహరణలు. ఖచ్చితంగా ఇది గమనించకపోతే ఇది గమనించి ఓటు చేస్తారు, భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంతేగాని ఇక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి ఆలోచన ఓటరు చేయరని నేను అనుకుంటున్నాను. ఎలా అయితే బాబాసాహెబ్ బాల్ థాకరేజీ అక్కడ ఏ యొక్క ఆశయం కోసమైతే అక్కడ పార్టీని స్థాపించారో, వారు ఏ రకమైనటువంటి పద్ధతులు అక్కడ ప్రయాణం చేశారో అక్కడ ప్రజలకి తెలుసు, దేశంలో అందరికీ తెలుసు. అటువంటి బాల్ థాకరేజీకి పుట్టినటువంటి ఒక గుంటనక్క లాంటి కొడుకు, గుంటనక్క కూడా కాదు, తెలివైనోడైతే కాదు, ఒక తెలివి తక్కువ పక్షి ఈ రోజుని ఇండియా కూటమిలో ప్రయాణం చేస్తూ ఈనాడు ఆ ఆశయాలన్నింటినీ కూడా తుంగలో దొక్కాడనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంతేకాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వాటర్స్ అందరూ కూడా గమనిస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలాగ అనేక రకాల కారణాలు, దేశ పరిస్థితులు, దేశము ఈ రోజుని ప్రధానమంత్రి గారి యొక్క నాయకత్వంలో ఏ రకంగా ముందుకు పోతున్నదో, ఆర్థికంగా ఎంత బలపడుతున్నామో వీటన్నిటినీ గమనించుంటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను ఏవైతే ఇవన్నీ ఉన్నాయో ఏవైతే మామూలుగా రైతు విషయంలో కానివ్వండి, మహిళల విషయంలో కానివ్వండి, ఈనాడు అనేక రంగాల్లో ఈనాడు అనేక రకాల విధాలుగా యువత యొక్క యూత్ని ప్రోత్సహించడంలో కానివ్వండి, అన్ని రంగాల్లోని కూడా దూసుకుపోతూ ముందుకి ఈనాటికి కూడా గత 5 సంవత్సరాలుగా 85 కోట్ల మందికి ఉచిత రేషన్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక వీటన్నిటిని వదులుకుని ఈ ప్రజలు ఇండియా కూటమి వైపుకి వెళ్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. అలాగే ఇటీవల చూసుకున్నట్లయితే కనుక మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎన్నికల యొక్క ప్రచారానికి వెళ్ళటం జరిగింది. ఆ ప్రచారంలో ఒక తుఫాను వలె నరేంద్ర మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని తుఫాను అన్నట్టుగా ఒక తుఫాను వల్లే జనం ఒక సునామీలాగా వచ్చి ఆ మీటింగులకి రావటం జరుగుతుంది. 2 రోజుల యొక్క ఆయన యొక్క పర్యటన, ఆయన యొక్క ఎన్నికల క్యాంపెయిన్ ఏదైతే ఉన్నదో చాలా అద్భుతంగా జరిగింది. ఈయన ఈ ఎన్నికల క్యాంపెయిన్ తిరిగినటువంటి విదర్భ ప్రాంతం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా అక్కడ మెజారిటీ సీట్లు వస్తాయనేది నేను అనుకుంటున్నాను. కాబట్టి 160, 170 సీట్ల యొక్క వరకు భారతీయ జనతా పార్టీ యొక్క కూటమికి, ఎన్డీఏ కూటమికి రావచ్చు అనేది నా భావన. అలాగే 55, 50, 55 సీట్ల వరకు జార్ఖండ్లో కూడా వస్తాయనేది నా అభిప్రాయం. ఆ రకంగా ఈ రెండు రాష్ట్రాలు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది అనేది మాత్రం నేను చెబుతున్నాను. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రజలు దేశంలో జరుగుతున్నటువంటి అకృత్యాలు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ కూడా జరిగేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా వారు ఖచ్చితంగా అవగాహన చేసుకుని మన పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నటువంటి అక్కడ ఓ 10-15 నియోజకవర్గాల్లో తెలుగు వారి యొక్క ఓటింగ్ కీలకం అవుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్యటనలో ఖచ్చితంగా అర్థం చేసుకుని ఉంటారని కూడా నేను భావిస్తున్నాను. కాబట్టి ఒకటి, ఆర్థికంగా దేశం ఎంతో ముందుకు పోతున్నది. శాంతి భద్రతల విషయంలో మనం చాలా కఠినంగా ఉన్న శాంతి భద్రత విషయంలో చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే రకంగా బార్డర్ సెక్యూరిటీలో చూసుకున్నట్లయితే కనుక ఒక పటిష్టమైనటువంటి నిర్మాణం ఉన్నది. అదే రకంగా రైతుకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, అదే రకంగా యువతకు కానివ్వండి, వాళ్ళ యొక్క ప్రోత్సాహాలకు అనేకమైనటువంటి రాయితీలు కల్పించటం, సబ్సిడీలు కల్పించటం. ఈ దేశంలో ప్రతి ఒక్క యువకుడు కూడా చదువుకున్న అందరూ కూడా వాళ్ళు ఉద్యోగాలు సృష్టించేటువంటి ప్రయత్నాలు చేయాలి. అందుకు నా చేయూత పూర్తిగా ఉంటుందని చెప్పేసి మన ప్రధానమంత్రి మోదీ గారు చెప్పడం కానివ్వండి, ఈ దేశంలో ఉన్నటువంటి రైల్వే నిర్మాణాలు కానివ్వండి, హైవే నిర్మాణాలు కానివ్వండి, ఎయిర్పోర్ట్ యొక్క నిర్మాణాలు కానివ్వండి, అద్భుతంగా సాగుతున్నటువంటి డెవలప్మెంట్ ఏదైతే ఉన్నదో వీటన్నిటి మీద ఈ యొక్క మహారాష్ట్ర, జార్ఖండ్ ప్రజలు దృష్టి పెట్టుకుంటారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రకంగా సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నాను. అవన్నీ వాళ్ళ దృష్టిలో పెట్టుకుంటే మనం ఇక్కడ 160 నుంచి 170 సీట్లు మనకి ఇక్కడ రావటానికి అవకాశం ఉంది. ఇక్కడ ఖచ్చితంగా భారతీయజనతాపార్టీ ఎన్డీఏ కూటమి చిన్న పొరపాటు అనేది చేసిందేమో అని నాకు అనిపిస్తుంది. అదేమిటంటే ఏదైతే అజిత్ పవార్ ఉన్నాడో ఆ వ్యక్తికి 50 సీట్లు ఇవ్వటం అనేది చేసింది పెద్ద తప్పు అవుతుందేమో, ఖచ్చితంగా మైనస్ మనకు అక్కడ మనకు మైనస్ అవుతుందనేటువంటి భావన అయితే నాకు కలుగుతుంది. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా మనం గెలిచి తీరుతాం. రెండు రాష్ట్రాలు భారతీయజనతాపార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, ఈ వీడియో 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా యొక్క సమాచారాన్ని 10 మందికి చేరేలా చేస్తారని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.